ప్రక్కనున్న ఒక తెర మీద చదునుగా గుండ్రంగా ఉన్న ఆ నౌక ఎంత వేగంగా దూసుకుపోతుందంటే ఒక పల్చటి నీలికాంతి అది వెళ్ళిన మార్గంలో దాని వెనుక కనబడుతుంది. అది ఎంత వేగంగా పోతుంది అంటే ఆ నౌకను తెర మధ్యలో నిలపాలన్న ప్రయత్నంలో బొమ్మ కదులుతూ ఉంటే చుట్టూ ఉన్న నక్షత్రాలు కాంతి తీగల్లా కనబడుతున్నాయి. గొంతు చిన్నగా గొణిగినట్లుగా చెప్పింది. అనవసరమైన ప్రయాణ విశేషాలను ప్రక్కన పెట్టి అవసరమైన వాటికి వద్దాం, ఇంకో తెర చూడు అనేసి ఆ గొంతు చెప్పాడనమాట ఈ సన్యాసికి. చూశాను, అప్పుడు నేను చూశాను, ఆ ఒక నౌక కనిపిస్తుంది. ఇప్పుడు అది చాలా నెమ్మదిగా సాగుతుంది, సూర్యుడి చుట్టూను, మన సూర్యుడి చుట్టూను తిరుగుతుంది. అయితే ఆ సూర్యుడు ఇప్పుడున్న సూర్యుడి కన్నా చాలా చాలా వేరుగా ఉన్నాడు. ఇంకా పెద్దగా, ఇంకా కాంతివంతంగా ఉండి చాలా ఎత్తుకు మంటలు లేస్తూ మండిపోతున్నాడు. ఆ నౌక మొదట ఒక లోకానికి ప్రదక్షిణ చేసిన తర్వాత మరో లోకానికి చేసింది. చివరికి భూమిలాగా నాకు కనపడుతున్న లోకానికి దగ్గరగా వచ్చింది. మేఘాలలో చుట్టుకుపోయి ఉన్న భూలోకం గుండ్రంగా తిరుగుతుంది. ఆ లోకం చుట్టూ చాలాసార్లు తిరిగింది ఆ నౌక. తర్వాత తన వేగాన్ని మరింత తగ్గించుకుంది. బొమ్మ మారింది. నౌక లోపల చూపిస్తున్నారు నాకు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఒక చిన్న బృందంగా లోహపు కారిడార్లో నడుస్తున్నారు. ఆ కారిడార్ చివర ఒక చిన్న తలుపు ఉంది. తల వంచుకొని ఆ లోపలికి ప్రవేశించారు. అక్కడ ఆ నౌకల్లాంటివే చిన్నవి ఉన్నాయి. వాళ్ళు ఆ చిన్న నౌకల్లో ఒక దానిలోకి ఎక్కారు. మిగిలిన వాళ్ళంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక పారదర్శక గోడ వెనక నుంచి ఒక అతను గమనిస్తూ ఉన్నాడు. అతని చేతులు విచిత్రమైన రంగులున్న మీటల మీద ఉన్నాయి. అతని ఎదుట కాంతులు మెరుస్తున్నాయి. ఆకుపచ్చ దీపం వెలిగింది. అతను వివిధ మీటలను ఏకకాలంలో నొక్కాడు. నేలలో ఒక భాగం ఆ చిన్న నౌక క్రింద నుంచి దూరంగా జరిగింది. కంటిరెప్ప తెరుచుకున్నట్లు నేల తెరుచుకుంది. ఆ చిన్న నౌక క్రిందికి పడిపోయి అంతరిక్షంలోకి ప్రవేశించింది. అది ఎగురుతూ అంతకంతకు క్రిందకు వెళ్ళింది. భూమిని ఆవరించుకొని ఉన్న మేఘాలలో కనపడకుండా పోయింది. నా ఎదుట ఉన్న బొమ్మ మళ్ళీ మారింది. ఆ చిన్న నౌక లోపల నుంచే చూస్తున్నాను ఇప్పుడు. మేఘాలు సుడులు తిరుగుతూ గర్జిస్తున్నాయి. ఆ మేఘాల ద్వారా వెళ్ళాలేమో అన్నట్లు అనిపించాయి మొదట్లో. కానీ నాకు నౌక తగిలేసరికి అవి కరిగిపోయాయి. ఆ మేఘాల ద్వారా వెళ్ళాలే ఆ మేఘాల ద్వారా వెళ్ళలేమేమో అన్నట్లు అనిపించాయి మొదట్లో. కానీ నౌక తగిలేసరికి అవి కరిగిపోయాయి. అలా సాగుతూ మేఘాలలో మైళ్ళ కొద్దీ సాగుతూ క్రింది దిగాము. చివరికి మబ్బుగా ఉన్న పగటి కాంతిలోకి వెళ్ళాము. సముద్రం గ్రే కలర్లో కనిపిస్తుంది. అలలు లేస్తున్నాయి. దూరంగా మేఘాలతో కలిసిపోయినట్లుంది సముద్రం.
ఆ మేఘాల మీద ఎక్కడి నుంచో కాంతి పడుతుంది. అంతరిక్ష నౌక మేఘానికి సముద్రానికి మధ్య ఎగురుతుంది. మైళ్ళకు మైళ్ళు అలా సాగిపోతూ ఉంది. దిగంతర రేఖ దగ్గర నల్లటి ముద్ద కనిపించింది. మధ్య మధ్యలో దాని మీద నుంచి గుప్పు గుప్పున మంటలు లేస్తున్నాయి. నౌక సాగిపోయింది. అక్కడికి చేరుకున్నాము. చాలా పెద్ద పర్వతపు నేల అది. పెద్ద పెద్ద అగ్నిపర్వతాలు ఆకాశం వైపుకు తమ వికారమైన తలలు ఎత్తి ఉన్నాయి. భయంకరమైన మంటలు ఎగసాయి. కరిగిన లావా పర్వతం మీద నుంచి కారి కరి కరిగిన లావా పర్వతం మీద నుంచి కారి ప్రవహించి సముద్రంలోకి వచ్చి కలుస్తుంది. అది నీళ్ళలోకి రాగానే మంట ఆరిపోతున్న చప్పుడు కూడా వినబడుతుంది. దూరం నుంచి చూడడానికి గ్రే కలర్ కనపడినా నేలకు దగ్గరగా వచ్చి చూస్తే ఎర్రటి నిప్పులాగా కనబడుతుంది. నౌక ముందుకు సాగింది. మరికొన్నిసార్లు ఆ లోకం చుట్టూ తిరిగింది. ఒకే ఒక పెద్ద భూభాగం కనిపించింది. దాని చుట్టూ సముద్రం. తక్కువ ఎత్తు నుంచి చూస్తే సముద్రంలో నుంచి ఆవిర్లు వస్తున్నాయి. చివరికి ఆ నౌక పైకి లేచి అంతరిక్షంలోకి వచ్చేసి మాతృ మాతృ నౌక దగ్గరికి తిరిగి వచ్చేసింది. ఆ పెద్ద నౌక తిరిగి తన లోకానికి వేగంగా సాగటంతో బొమ్మ కనబడటం ఆగిపోయింది. నా మెదడులో ఆ గొంతు వినిపించింది. అది వినపడడం ఎంతగా అలవాటు అయిపోయింది అంటే ఆ గొంతు ఇలా ఉంది: లేదు, నేను కేవలం నీ ఒక్కడితోనే మాట్లాడటం లేదు. ఇక్కడ పాల్గొంటున్న వాళ్ళందరినీ కూడా నేను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. నువ్వు ఎంత బాగా గ్రహిస్తున్నావంటే నా మాటలన్నీ నీకు తెలుస్తున్నాయి. కానీ శ్రద్ధగా ఉండు, ఇది నీకు కూడా వర్తిస్తుంది. రెండవ అన్వేషణ బృందం తిరిగి వచ్చింది. ఇక్కడ ఆ రాజ్యం పేరు నాకు నోరు తిరగదు, అందుకే మా సామ్రాజ్యం అని అంటాను నేను. ఆ తిరిగి వచ్చిన వాళ్ళు అందించిన రిపోర్టులను శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. జీవజాతుల్ని నిలుపుకోగలడానికి తగిన విధంగా తయారు కావాలి అంటే ఆ లోకానికి ఇంకా ఎన్ని శతాబ్దాలు పడుతుందో లెక్కలు వేశారు. జీవశాస్త్రవేత్తలు, జన్యుశాస్త్రవేత్తలు ఇద్దరూ కలిసి ప్రణాళికలను రూపొందించారు. తాము సృష్టించవలసిన ఉత్తమ రకానికి చెందిన జీవులను గురించి ప్లాన్ వేశారు. ఏదైనా క్రొత్త లోకంలోకి జీవజాతుల్ని నింపాలి అంటే అందులోనూ అందులోనూ అది నవతార నవతార అంటే నవతార నుంచి పుట్టిన లోకమైతే మొదట దానిని నెమ్మదిగా తిరిగే జంతువులతోనూ భారీ ఆకులు కలిగిన వృక్ష సంపదతోనే నింపాలి. అంటే నవతార అంటే అకస్మాత్తుగా వెలిగి ఆరి మామూలు స్థితికి వచ్చిన నోవా అన్నమాట. అలాగా అటువంటి నవతార నుంచి పుట్టిన లోకమైతే కనుక మొదట దాన్ని నెమ్మదిగా తిరిగే జంతువులతోనూ అలాగే భారీ ఆకులు కలిగిన వృక్ష సంపదతోనూ నింపాలి. ఆ లోకంలో రాతి పొడితోనూ లావా పొడితోనూ అలాగే మరికొన్ని నిర్దిష్టమైన ధాతువులతోనూ మట్టి ఏర్పడి ఉంటుంది. అలాంటి నేలల్లో మొరటుగా ఉండే మొక్కలు మాత్రమే పెరుగుతాయి. తర్వాత ఆ మొక్కలు చచ్చిపోయి కుళ్ళిపోతాయి. జంతువులు కూడా చచ్చిపోయి కుళ్ళిపోతాయి. ఇవన్నీ ఆ రాతి పొడితో కలిసిపోతాయి. వేలాది సంవత్సరాలు గడిచేసరికి మట్టి ఏర్పడుతుంది. అప్పుడు ముందు ఉన్న రాతి కన్నా ఈ మట్టి చాలా మారిపోయిన తర్వాత అప్పుడు మేలు రకానికి చెందిన మొక్కలు మొలవడానికి వీలవుతుంది. కాలగతిలో ఏ గ్రహం మీదైనా సరే యుగాల తరబడి కుళ్ళిన జంతువులు, కుళ్ళిన మొక్కలు, వాటి విసర్జకాల వల్ల ఏర్పడిన కణాలే మట్టి అవుతాయి అనేసి చెప్తున్నాడు అనమాట అతను అంతను. అలాగా ఆ గొంతు వినపడడం కాసేపు మళ్ళీ ఇలా చెప్పిన తర్వాత గొంతు వినపడడం కాసేపు ఆగింది. అలాగా మాట్లాడుతున్న వ్యక్తి ప్రేక్షకులను పరీక్షగా చూస్తూ కొంచెం సేపు ఆగాడని నాకు అనిపించింది. ఆయన మళ్ళీ అప్పుడు మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాడు. క్రొత్త గ్రహపు వాతావరణం మానవులు పీల్చడానికి అస్సలు సరిపడదు. అగ్నిపర్వతం కక్కేదానిలో సల్ఫర్తో పాటు చాలా హానికరమైన మరణకారకమైన వాయువులు కూడా ఉంటాయి. ఆ వాతావరణానికి తగిన మొక్కలు అక్కడ పెరిగినప్పుడు ఈ వాయువుల్లోని విష పదార్థాన్ని అవి పీల్చేసుకొని హానికరం కాని ఖనిజాలను నేలకు ఇస్తాయి. అప్పుడు వృక్ష సంపద విషవాయువులను తీసుకొని ప్రాణవాయువును, నత్రజనిని ఇస్తాయి. ఇవి మానవులకు అవసరం కనుక అనేక శాఖలలో పనిచేస్తున్న శాస్త్రవేత్తలు కలిసి మౌలిక జీవజాతిని సృష్టించడానికి శతాబ్దాల తరబడి కృషి చేశారు. ఆ జీవజాతిని దగ్గరలో అటువంటి వాతావరణమే ఉన్న మరో లోకంలో ఉంచారు. పరిణితి చెందడం కోసం, మాకు ఆ జీవజాతి పట్ల పూర్తి సంతృప్తి కలగటం కోసం అవసరమైతే వాళ్ళను మార్చవచ్చు. కనుక యుగాల తరబడి ఆ సౌర కుటుంబాన్ని తన ఇష్టం వచ్చినట్లు మలుచుకోవడానికి వదిలేశాం. గాలి, అలలు అలాగే రాతి శిఖరాలను తినేశాయి. ఆ గాలి అలలు కూడా ఆ రాతి శిఖరాలను తినేశాయి. లక్షలాది సంవత్సరాల తరబడి తుఫానులు ఆ రాతి నేలను తాకాయి. ఎత్తైన శిఖరాల నుంచి రాతిపొడి రాలింది. పెద్ద పెద్ద రాళ్ళు దొర్లాయి. అలా తుఫాన్లకు దొర్లిన రాళ్ళు రాళ్ళపడి ఉన్న రాతి పొడిని మరింత నున్నని పొడిగా చేశాయి. రాక్షస అలలు తీరాన్ని బలంగా తాకి అక్కడుండే చిన్న రాళ్లను ఒకదానికొకటి ఢీకొట్టి వాటిని మరింత చిన్నవిగా చేశాయి. తెల్లటి నిప్పుల సముద్రంలోకి ప్రవహించిన లావా అలల తాకిడికి కాలగతిలో సన్నటి సముద్రపు ఇసుక రేణువులుగా తయారయ్యాయి. ఆ ఇసుకను అలలు తిరిగి నేల మీదకి విసిరాయి. అలా నిరంతరం జరగడంతో మైళ్ళు ఎత్తున్న పర్వతాలు అరిగిపోయాయి. అలాగా నిరంతరం జరుగుతూ ఉండడం వల్ల మైళ్ళ ఎత్తున్న పర్వతాలు కూడా అరిగిపోయి కేవలం కొన్ని పదుల వేల అడుగుల ఎత్తు మాత్రమే ఉన్నాయి. భూలోక కాలమానం ప్రకారం అనేక అనేక శతాబ్దాలు గడిచిపోయాయి. చండ ప్రచండంగా ఉన్న సూర్యకాంతి కొంతలో కొంత తగ్గింది. ఇప్పుడు ఇక మండే గోళాలు నిప్పులు కక్కి చుట్టుప్రక్కలుండే వాటిని కబళించటం లేదు. సూర్యుడు క్రమం తప్పకుండా చక్కగా వెలుగుతున్నాడు ఇప్పుడు. చుట్టుప్రక్కలుండే లోకాలు కూడా చల్లబడ్డాయి. వాటి కక్షలు స్థిరపడ్డాయి. తరచుగా చిన్న చిన్న రాతి ముద్దలు ఇతరత్రాలతో ఢీకొని ఆ మొత్తం కలిసి సూర్యుడి మీదకి వెళ్ళి పడటంతో సూర్యుడిలో తాత్కాలికంగా మంటలు మరింత తీవ్రంగా చెలరేగాయి. కానీ ఆ సౌర కుటుంబం స్థిరపడింది. భూమి అనబడే లోకం తన తొలి జీవజాతిని స్వీకరించడానికి సిద్ధపడుతోంది.
సామ్రాజ్యం బేసులో పెద్ద అంతరిక్ష నౌక సిద్ధం చేయబడుతుంది. అది మూడవ అన్వేషణ యాత్రగా భూమికి బయలుదేరుతుంది. ఆ బృందానికి తాము పనిచేయవలసిన అన్ని విషయాల్లోనూ కూడా అవసరమైన శిక్షణ అంతా ఇవ్వటం జరిగింది. పొందిక దెబ్బ తినకుండా ఉండటం కోసం మానసిక దౌర్బల్యం లేని స్త్రీ పురుషులను ఎంపిక చేయటం జరిగింది. ప్రతి అంతరిక్ష నౌక స్వయం సమృద్ధి ప్రపంచంగా ఉంటుంది. దాని లోపల మొక్కలు కావలసిన గాలిని అందిస్తాయి. దాని లోపల మొక్కలు కావలసినంత గాలిని అందిస్తాయి. అవసరానికి మించి ఉన్న గాలి మొత్తం విశ్వంలోని అతి చవకగా దొరికే హైడ్రోజన్ల నుంచి నీరు లభిస్తుంది. పరికరాలను నింపి పెట్టారు. కావలసినవన్నీ సరఫరా అయ్యాయి. క్రొత్త జీవజాతిని జాగ్రత్తగా గడ్డ కట్టించి ఉంచారు. సమయం వచ్చినప్పుడు వాటికి తిరిగి ప్రాణం పోస్తారు. ఎవరూ హడావడి పడటం లేదు. ఎట్టకేలకు మూడవ అన్వేషణ యాత్రకు అంతా సిద్ధమయ్యింది. ఆ అంతరిక్ష నౌక సామ్రాజ్య విశ్వం ద్వారా సాగి మరో విశ్వాన్ని దాటి అవతలి అంచున మారుమూల క్రొత్త భూమి ఉన్న విశ్వంలోకి అడుగుపెట్టింది. ఆ అంతరిక్ష నౌక సామ్రాజ్య విశ్వం ద్వారా సాగి మరో విశ్వాన్ని దాటి అవతలి అంచున మారుమూల ఉన్నటువంటి కొత్త భూమి ఉన్న విశ్వంలోకి మళ్ళీ అడుగుపెట్టింది. ఆ వెలుగుతున్న ఆ సూర్యుడి చుట్టూ ఎన్నో లోకాలు తిరుగుతున్నాయి. ఆ లోకాలను పట్టించుకోలేదు. దృష్టి మొత్తం కూడా ఒకే ఒక గ్రహం మీద ఉంది. ఆ పెద్ద నౌక వేగం తగ్గించుకొని ఒక కక్షలోకి వచ్చేసింది. భూమి చుట్టూ తిరుగుతూ కూడా భూమి మీద ఒక ప్రదేశానికి నేరుగా అంతరిక్షంలో స్థిరంగా నిలిచింది. ఆ పెద్ద నౌక లోపల చిన్న నౌక సిద్ధమైంది. ఆరుగురు స్త్రీ పురుషులు దానిలోకి ఎక్కారు. ఆ మాతృనౌక నేలలో ఒక భాగం మళ్ళీ తెరుచుకుంది. సర్వే నౌక దానిలో నుండి క్రిందికి వచ్చేసింది. అది దట్టమైన మేఘం ద్వారా క్రిందికి పడిపోతున్నట్లు దిగటం తెర మీద చూశాను. ఆ మేఘం ద్వారా క్రిందికి పడిపోతున్నట్లు దిగటం తెర మీద చూశాను. క్రింద నేల మీద కొన్ని వేల అడుగుల ఎత్తులో మేఘాల నుండి దిగటం కనిపించింది. భూమికి సమాంతరంగా ప్రయాణం చేస్తూ నేలకన్నా ఎత్తుగా ఉన్న రాతి నేల దగ్గరకు వచ్చింది. అగ్నిపర్వతాలు బ్రద్దలవటం ఇంకా భయంకరంగానే ఉన్నా గతంలో కంటే వాటి తీవ్రత తగ్గింది. వాటి నుంచి వెలువడే రాతి చెత్త అంటే లావా పొడి వర్షపు తుంపరలా పడటం తగ్గింది. జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా ఆ చిన్న నౌక క్రిందికి దిగజా దిగసాగింది. చురుకైన కళ్ళు నౌక దిగడానికి బాగా అనువైన చోటు కోసం వెతికాయి. చివరికి అనువైన చోటు కనపడగానే నౌక నేల మీదకి దిగింది. నౌక గట్టి నేల మీదకి దిగిన తర్వాత సిబ్బంది వాడుకగా జరిపే పరీక్షలు జరిపారు. తృప్తి పడిన తర్వాత సిబ్బందిలోని నలుగురు సభ్యులు మెడ నుంచి పాదాల వరకు విచిత్రమైన దుస్తులు ధరించారు. తల మీద గుండ్రటి పారదర్శక గోళాన్ని ధరించారు. ఆ గోళం నుంచి వాళ్ళ దుస్తుల్లోకి ఏదో కనెక్షన్ ఉంది.
ఆ నలుగురు కూడా తలా ఒక పెట్టె పుచ్చుకొని ఒక చిన్న గదిలోకి వెళ్ళారు. వాళ్ళు లోపలికి వెళ్ళాక ఆ గది తలుపు జాగ్రత్తగా మూసి బందోబస్తు చేశారు. ఇంకో తలుపు ఎదురుగా ఉన్న లైటు ఎర్రగా వెలిగింది. వృత్తాకారంలో ఉన్న సంఖ్యల మీదున్న నల్లటి సూచిక కదలటం మొదలుపెట్టి సున్నా దగ్గరకు వచ్చి ఆగింది. ఎర్రగా ఉన్న లైటు ఆకుపచ్చగా మారింది. బయటి తలుపు తెరుచుకుంది. విచిత్రమైన ఉక్కు నిచ్చెన ప్రాణమొచ్చిన దానిలాగా నేల మీద దొర్లుకుంటూ పరుచుకుంటూ వచ్చి పదిహేను అడుగుల క్రిందనున్న నేల మీద వరకు కూడా పరుచుకుంది. ఒక వ్యక్తి జాగ్రత్తగా నిచ్చెన మీదుగా దిగి నేలను కాలితో బాగా తట్టి చూశాడు. తన పెట్టెలో నుంచి ఒక పొడవైన చువ్వను తీసి ఆ నేలలోకి గుచ్చాడు. వంగి ఆ చువ్వ మీదున్న గుర్తులను చాలా పరీక్షగా చూశాడు. ఆ చువ్వ ఏదో పరికరమన్నమాట. చూసి లేచి నిలబడి మిగిలిన వాళ్ళను రమ్మని సైగ చేశాడు. ఆ చిన్న బృందం కాస్త అటు ఇటు తిరిగి చూసింది. ఏవేవో చేసింది. కానీ నాకు అవేవీ అర్థం కాలేదు. వాళ్ళు మేధావులని నాకు తెలుసు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే వాళ్ళ చేష్టలను చిన్నపిల్ల ఆటలాగా కొట్టిపడేసి ఉండేవాడిని. కొందరు చిన్న చిన్న రాళ్ళు ఏరి సంచిలో వేసుకున్నారు. అలాగే కొందరు సుత్తితో నేల మీద కొడుతున్నారు, లేదా లోహపు చువ్వలను నేలలోకి గుచ్చుతున్నారు. స్త్రీ సభ్యురాలు ఒక ఆమె అటు ఇటు తిరుగుతూ అతుక్కుంటున్న గాజు ముక్కల్ని గాలిలో ఊపి వెంటనే వాటిని గబుక్కున సీసాల్లోకి పెట్టేసింది. ఇదంతా నాకేమీ అర్థం కాలేదు. చివరికి వాళ్ళు తమ నౌకలోకి తిరిగి వచ్చి మొదటి గదిలోకి ప్రవేశించారు. రంగురంగుల లైట్లు వెలిగే వరకు కూడా వాళ్ళు నలుగురు సంతలో గొడ్డల్లాగా కదలకుండా నిలబడ్డారు. ఆకుపచ్చ లైటు వెలిగి లైట్లన్నీ ఆరిపోయాయి. రక్షణ కోసం ధరించిన దుస్తులను వదిలేసి నౌక లోపలికి వచ్చేశారు.